కూడా అసలుకి హైదరాబాద్లో మటుకు అస్సలకి షాపింగ్ చేయనే వద్దండి అస్సలకి. హలో అండి, మా అమ్మాయికి లిస్ట్ అనమాట తినడానికి. హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. అయితే మా అమ్మాయికి అయితే తినే కావాలంటే ఇంక నా వారానికే ఆమె తినే అడిగేసింది, తినడానికి ఆమె తీసుకురమ్మనింది. ఇదిగోండి సూట్ కేసాను, టంగు పెట్టి అన్నీ తెచ్చి పెట్టేసినాము. రేపు సండే వెళ్ళాలి. సండే వెళ్ళి ఇక నా ఆమెకి తీసుకుని పోవాలి. ఇక తినే కూడా తీసుకురమ్మనింది. ఇంకా అదే పోతున్నాం మా సాయి నేను ఇద్దరం. ఒక బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తే చూస్తాను.
ఏం లేదు, ఇక్కడే మంచిగుంది.
హలో అండి, మా అమ్మాయికి లిస్ట్ అనమాట తినడానికి. పెద్ద లిస్టే తెచ్చినాము. అంటే అన్నీ ఆమెకేం తెలియదు, ఇంట్లో కూడా కొన్ని తెచ్చుకున్నాంలేండి. ఇదిగోండి పల్లి పట్టీలు రెండు తీసుకున్నా. ఇవి వచ్చేసి ఏమన్నా బన్ను బన్ను ఏవో బన్నులు, ఇవి స్వీట్ బన్నులు రెండు ప్యాకెట్లు తీసుకున్నా. ఇవి వచ్చేసి మాకు ఇంట్లోకి వెళ్ళండి. ఇవి రస్కులు అక్క తీసుకుపోదాం వీటిని, వద్దా రస్కులు ఇవి మాకు ఇంట్లోకి. ఇక నా ఇవైతే కొన్ని రోజులు కొన్ని రోజులు అయితే వస్తాయని ఇవైతే తీసుకున్నాను. మిక్చర్ ఆల్ ఇన్ వన్ మిక్చర్ అనమాట. ఇవి కొన్ని రోజులు వస్తాయి కదా స్నాక్స్ లాగా. ఇది వచ్చేసి పుల్లారెడ్డి స్వీట్లా.
పుల్లారెడ్డి స్వీట్.
పుల్లారెడ్డి స్వీట్లు అంటే ఏంటో మరి, మైసూర్ పాకు అనుకుంటాను అది తెలిసి. ఇవి వచ్చేసి ఇంకేం తెచ్చినానా, రస్కులే మూడు ప్యాకెట్లు తెచ్చినాం కదా. మా అమ్మాయి తిన్నీకి ఇంతవరకు ఇంకా అంతేలేండి. ఇక నా ఇవైతే బరుగులు తెచ్చినాము. ఇవైతే మా సాయి తాలింపు మమ్మీ ఇవైతే బాగా తింటది ఎక్కువ అని చెప్పాడు మా సాయి. అందుకని ఈ ప్యాకెట్ మరమరాల ప్యాకెట్ అయితే పట్టుకొచ్చిన. మా సాయి తెలివి మామూలు తెలివి కాదు, డబ్బులు ఖర్చు పెట్టద్దు, మా సాయికి ఎక్కువ కావాలి. ఇది వచ్చేసి మ్యాగీ అనమాట. మ్యాగీ ఇక ఈ ప్యాకెట్ మేము ఎప్పుడు యూజ్ చేయలేదు కదా నాన్న. మనం మేము ఇప్పి అదే ఏంది అది ఇప్పి మ్యాగీ మనం తినింది, రెడ్ కలర్ ఆరెంజ్ కలర్ ఉండేది.
ఉమ్.
అయితే మేము ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇప్పుడు మటుకు మా వారు దబా అని సౌండ్ చేసుకుంటే వెళ్ళాడు. సరేలేండి, ఇక నా ఇదైతే ట్రై చేద్దామని అయితే తీసుకున్నా. ప్యాకెట్ ఎంత పడిందో మరి రేటు ఎంత పడుతుంది నాన్న ఈ ప్యాకెట్?
నూట ఎనభై.
నూట పన్నెండు నూట పన్నెండు రూపాయలు ఈ ప్యాకెట్ వచ్చేసి.
నూట పన్నెండా?
ఇంక మా సాయికి వచ్చేసి చార్ట్ అనమాట. ఇది బుక్స్కి వేసే చార్ట్. ఈ కలర్ తీసుకున్నాడు మా సాయి. ఎన్ని కలర్లు ఉంటే ఈ కలరే కావాలంటే ఆయనకి. అమ్మో పిల్లలకైతే మామూలుగా రేట్లు లేవండి అసలుకి. పిల్లలకి వాళ్ళు ఆ ఫీజు ఏమో కానీ ఫీజు ఏమో కానీ బుక్స్ ఏమో కానీ వీటికి మటుకు మామూలుగా అవటం లేదు. అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకున్నా. ఇవి అయిపోతే మళ్ళా మళ్ళీ రెండు వారాలకు మళ్ళీ పోవాలి. కుంకుమ అసలు లేదులేండి, అదే ముగ్గులు వేసుకోవడానికి కుంకుమ లేదని కుంకుమ ప్యాకెట్ తెచ్చుకున్నా. నలభై ఐదు రూపాయలు వేశారు. ఇది వచ్చేసి చిన్న అప్పడాల ప్యాకెట్ ట్రై చేద్దాం, పెద్ద పెద్దవి ఉండయి. అయితే మా సాయి వచ్చేసి మళ్ళీ బాగుంటే బాగుండవు మమ్మీ వరదాకా తీసుకుని అన్నాడు. సరే ట్రై చేద్దాంలే అని చిన్నది అయితే తీసుకున్నా. ఇది ముప్పై ఐదు రూపాయలు పడింది. మరి ఎన్ని ఉంటే ఏం తెలియదు ఇవి. మీకు ఒకటి తెలుసా, మన చిన్న పిల్లప్పుడు మనం తినేటోళ్ళం ఇవి. మనం అంటే మా వయసు మే మా వయసులో మేము చిన్న మా చిన్నపిల్లలు ఎవరైనా చూస్తుంటే మటుకు, మా వయసు వాళ్ళు ఎవరైనా చూస్తే మటుకు వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది నారింజ మిఠాయి. ఇది తీసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పద్నాలుగు రూపాయలు పడింది. ఇది మనం ఆగలేమన్నమాట దేనికి కూడా. ఓపెన్ అక్కకి ఇవి చూ ఓపెన్ చేసి చూపిద్దాం.
అక్ అక్కకవి.
వాళ్ళ అక్కకంట ఓపెన్ చేయొద్దు అంటున్నాడు. ఇది చూ దగ్గర చూపించైతే వాళ్ళ అక్కకంట నారింజ మిఠాయిలు ఇవి భలే ఉంటాయి అసలుకి, పుల్ల పుల్లంగా భలే ఉంటాయి కదా నారింజ మిఠాయిలు. ఇంక ఇవన్నీ మేము తీసుకునింది రస్కులు, మూడు ప్యాకెట్లు తీసుకున్నాం రస్కులు. ఇవి వచ్చేసి ఇవి కూడా మన చిన్నపిల్లప్పుడు, నా వయసులో ఎవరైనా చూస్తే మటుకు మన చిన్నపిల్లప్పుడు మేము తిన్నాం. ఇవి కూడా భలే ఉంటాయి. సాల్ట్ బిస్కెట్స్ చిన్న చిన్న భలే ఉంటాయి. ఇవి దగ్గర చూపించినానా, భలే ఉంటాయి కదా. ఇంక ఇవన్నీ ఇక ఇవి తీసుకుపోయి ఇస్తే ఇంక నా ఒక రెండు వారాలన్నా తింటదేమో. పల్లి ఉండలు దగ్గర నుంచి చూపించి బాగా బాగా కనపడతాయి. ఇవి ఒక రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇది పుల్లారెడ్డి స్వీట్లు అంట. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆలు మిర్చి. ఇంకా ఒక రెండు వారాలు అయితే ఇవి తింటది. వేస్తాను, తాలింపు వేస్తాను, పల్లీలు అవి వేసి తాలింపు వేస్తే ఇంక ఇవి కూడా ఒక డబ్బాకు పట్టుకుపోతే తింటది. ఇక ఒక రెండు వారాలు మూడు వారాలు అడ్జస్ట్ చేసుకోమని చెప్తే వీటితోటి. ఇదిగోండి, ఇక నా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఈ వీటన్నిటిలో ఈ వీటన్నిటి రేట్లలో ఇది ఒకటే బాగా రేటు చూపిస్తా మీకు. నేరేడు పళ్ళు యాభై రూపాయలు అంట పావు కిలో వచ్చేసి చూపించిన.
పావుకులో వచ్చేసి యాభై రూపాయలు అంటవి. ఎంత రేటు ఉండి అసలుకి. నేరేడు పళ్ళు తినాలి, సంవత్సరానికి ఒక్కసారైనా తినాలి. దేనికంటే మనకి కడుపులో ఎట్లయినా సరే కడుపులో ఇంటికలు పోతుంటాయి, ఎట్లయినా సరే పోతాయి కంపల్సరిగా. అది అరగడానికి నేరేడు పళ్ళు చాలా పనిచేస్తుంది. అది నేరేడు పళ్ళు మటుకు సంవత్సరానికి ఒక్కసారి తినండి, మర్చిపోవద్దు. ఓకే అండి, ఇకనైతే ఇవైతే తింటాం మేము, మా సాయి నేను కడుక్కో మంచిగా వాష్ చేసి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తే చూస్తాను. తినడానికి తెచ్చిన అయితే చూపించిన కదా మీకు. అసలుకి హైదరాబాద్లో షాపింగ్ చేద్దామని పోయినాము అమ్మాయిని కాలేజీలో జాయిన్ చేయించినప్పుడు. దేవుడా, అసలుకి హైదరాబాద్లో మటుకు అస్సలకి షాపింగ్ చేయనే వద్దండి అస్సలకి. మా ఊర్లోనే నయం, వంద రెట్లు నయం. పోయి తిరిగి తిరిగి మా మా సా మా వారు తిరిగి తిరిగి గమ్ముగా వచ్చేసినాం అసలుకి. ఈ బ్యా ఈ బ్యాగు ఇవన్నీ ఇక్కడ ఇక్కడే కొన్నాము. ఇదే ఇది మళ్ళీ కూడా ఇక్కడ కూడా ఉంది కాడ ఈ ఊర్లో. ఇది మళ్ళీ కల్వకుర్తిలో కొన్నాడు మళ్ళీ దీన్ని, ఇక్కడ కొనింది కూడా కాదు. ఈ టంకు పెట్టి వచ్చి ఇది ఎంత పడింది నాన్న?
ఏడు వందలు ఏడు వందల యాభై.
ఇది వచ్చేసి ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు టంకు పెట్టి. దీని సిస్టమ్ కూడా బాగుంది. ఇట్లా అసలు లేవు ఇక్కడ, ఇది ఒక్కటే వచ్చింది. ఇది కూడా చాలా తేలిగ్గా ఉండే ఇక్కడ, ఇక్కడైతే అసలు ఇది కూడా దొరకలేదు. ఇది వచ్చేసి ఎంత నాన్న?
ఇదా? ఇది ఏడు వందలే.
ఇది ఏడు వందల, ఇది కూడా ఏడు వందలు అంట. హైదరాబాద్లో అయితే కొనకూడదు అసలుకి, పదిహేను వందల రూపాయలు చెప్తున్నారు దీన్నే. ఇక నా ఇవి వచ్చేసి ఆమె టెన్త్ క్లాస్ బుక్స్ కావాలంటే మా సాయి పెట్టేశాడు గబగబా, మళ్ళీ మర్చిపోతామని. ఇంక ఇవిగోండి, ఇంక నా ఇంకా మొన్న పంపించింది కాక మళ్ళా మళ్ళీ కొన్నాం మేము, మళ్ళీ షాపింగ్ చేసినాం. చూపి దగ్గరగా చూపించిన, మళ్ళీ షాపింగ్ చేసినాం. బట్టలు ఉతికే బ్రష్ తెమ్మనింది. ఇది వచ్చేసి కప్ అండి. ఇది
కాఫీ తాగాడు.
చాయ్ తాగేది, పాలు తాగిన, ఏమన్నా తాగిన. ఇది వచ్చేసి కప్పు. నా ఇది వచ్చేసి టీ టంబ్లర్ అంట. మేమేమో గ్లాస్కు అంటాము, టీ టంబ్లర్ అని అంటున్నారు. మరి ఇవన్నీ నిన్న చేసిన నిన్న చేసిన షాపింగ్ లేండి. ఇవన్నీ అన్నీ ఒకటేసారి చూపిద్దామని, ఈ సపరేట్గా అవి సపరేట్గా ఎందుకని ఒకటేసారి చూపించి ప్యాక్ చేసేద్దామని అయితే చూపిస్తున్నా మీకు. అయితే మా అమ్మకి చాయ్ తాగే అలవాటు లేదు, కానీ ఎందుకో అందరు అక్కడ తాగుతున్నారనమాట. ఇక నా ఇది వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు పడింది ఈ గ్లాస్కి వచ్చేసి, హాఫ్ లీటర్ది ఇది.
లైట్ వేస్తావు అయితే. ఇదిగోండి, ఇంకా నా తెలిసిందే కదా మీకు, మరి క్లిప్పులు అవి ఇవన్నీ పట్టుకొచ్చినాము. నెయిల్ పాలిష్లు ఇవి ఇంట్లోనే ఉండేలేండి. నెయిల్ పాలిష్లు అసలు వాడలేదు, ఫ్రిడ్జ్లో అట్టాన్ని పెట్టినాము. ఈ నెయిల్ పాలిష్లు తీసుకుని పోతే పెట్టుకుంటుంది కదా అని ఫ్రిడ్జ్లో అట్టాన్ని పెట్టేసిన. మన తీసుకొని పోలే, ఇంకా ఇప్పుడైతే పెట్టేసినాం. చూపించినాను అన్ని దగ్గరకు వచ్చి. ఇదిగోండి ఇవన్నీ క్లిప్పులు. ఇక ఇప్పుడు ఎన్ని అసలుకి ఎన్నండి ఏం అర్థం అవుతలేదు. ఎన్నంటే అసలుకి అబ్బా హాస్టల్ చేర్పించినంత మాత్రాన కాదు. ఉండండి, వీటికి మామూలు కావటం లేదు, కాలేజీ మీద వీటికి మామూలు కావట్లేదు. మళ్ళానేమో మీకు చూపిస్తా ఉన్నాను. ఇంక రెండు డ్రెస్సులు అయితే తీసుకొచ్చిన, టాపులు రెండు టాపులు అయితే పట్టుకొచ్చిన. ఉండేలేండి, కాకపోతే పంపిస్తే ఉంటాయి కదా అని రెండు టాపులు అయితే పట్టుకొచ్చిన. ఈ బాక్సులు వచ్చేసి వీటికే వాడుకుంటుందని తీసుకున్నారు రెండు బాక్సులు, ప్లాస్టిక్ బాగుంటాయి కదా దేనికైనా వాడుకోనీకి. ఇప్పుడు బుక్స్ సంబంధించిన పెన్సిళ్ళు, పెన్నులు, ఎరేజర్లు ఉంటాయి కదా, అవి ఒక బాక్సులు అనమాట. ఈ ఇది మేకప్ సామాన్, దువ్వెనలు, రబ్బర్లు అవన్నీ ఒక బాక్సులు అని ఇది ఒక బాక్స్ తీసుకున్నా. వీటన్నిటిలో పెట్టి కొట్లు అవి ఉండేలేండి, ఇక నా అందుకే తీయలేదు బయటికి. ఇంకా ఇవన్నీ సామాను. ఈ ఈ టంకు పెట్టి అయితే హైదరాబాద్లో కొనేటట్లేమో, భలే రేట్లు చెప్తున్నారు. సిస్టమ్ కూడా బాగుంది కదా, చూ చూపినాను. ఈ సిస్టమ్ కూడా బాగుంది, మంచిగా ఇచ్చారు. ఇడైతే అస్సలు దొరకలే ఈడ. ఎట్లా బాగుంది అసలు, భలే ఉంది. బా ఇట్లా ఇట్లా లేవు అసలు ఈడ, ఇదైతే అసలు లేవు, తేలిగ్గాను పతలాగా ఉండి అసలు బాగాలేవు. ఓకే అండి, ఇక నా ఇంకా మళ్ళీ ఇంకా ఎన్ని తీసుకుపోవాలో ఏమో అసలుకి మైండ్ పోతుంది. పిల్లల్ని కాలేజీలు చేర్పించడం ఏందో, హాస్టల్లో వేసడం ఏందో కానీ మైండ్ పోతుంది అసలుకి. మనం తిన్నా తినకపోయినా వాళ్ళకి పంపించాలా, వాళ్ళకి కావాల్సినవన్నీ ప్యాక్ చేసి ఇంక ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తాము. ఇక నా ఎప్పుడు రేపు పోతామో ఎల్లుండి పోతామో మరి తెలియదు. ఇప్పుడు బుద్ధి పుడితే అప్పుడు పోయి ఇచ్చేసి వస్తే చేస్తాం. ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంక ఇంతటితో ముగిస్తాను. చాలా లెంత్ వీడియో అయిపోద్ది, చూడాలన్నా కూడా ఇసుగు పుడుతుంది ఎవరికైనా. బాయ్ అండి.